మ్యాట్రిమోనీ వెబ్సైట్ ముఠాల ఆగడాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. తాజాగా బెంగళూరుకు చెందిన ఒక మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏకంగా 1.53 కోట్ల రూపాయలు పోగొట్టుకుంది. నవ్యశ్రీ అనే యువతికి 2024 మార్చిలో ఒక్కలిగ మ్యాట్రిమోనీలో విజయరాజ్ గౌడ అలయాస్ విజేత్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. తాను బాగా డబ్బున్న వ్యక్తినని ఆమెను నమ్మించాడు. తనను తాను పెద్ద బిజినెస్ మ్యాన్గా పరిచయం చేసుకున్న విజయ్ తన వద్ద క్రషర్లు, లారీలు, ఖరీదైన ప్రాంతాల్లో భూములున్నాయని వారిని నమ్మించాడు. తన మొత్తం ఆస్తి విలువ 715 కోట్ల రూపాయలని వారిని బురిడి కొట్టించాడు. 2019లో ఒక ఈడీ కేసులో తన బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయ్యాయని హైకోర్టు, సుప్రీంకోర్టుకు సంబంధించిన నత్రాలను చూపించాడు. పరిచయమైన నెలకే అంటే 2024 ఏప్రిల్లో నవ్యశ్రీ దగ్గర నుంచి 15,000 రూపాయలను ఫోన్పే ద్వారా తీసుకున్నాడు. అంతా కలిసి వ్యాపారం చేద్దామని, లాభాలను సమంగా పంచుకుందామని నమ్మించి ఆమెతో పాటు ఆమె ఫ్రెండ్స్ నుంచి కూడా సుమారు 89 లక్షలు వసూలు చేశాడు. అంతటితో ఆగకుండా నవ్యశ్రీ తల్లిదండ్రుల వద్దకు వెళ్లి తనపై కోర్టు కేసులున్నాయని, అవి క్లియర్ అయితేనే ఆస్తులు చేతికొస్తాయని నమ్మించి వారి రిటైర్మెంట్ ఫండ్ నుంచి 28 లక్షలు తీసుకున్నాడు. నవ్యశ్రీ నగలను తాకట్టు పెట్టి మరో 10 లక్షలు తీసుకున్నాడు. డబ్బు తిరిగివ్వమని నవ్యశ్రీ విజయ్ ఇంటికెళ్ళింది. అక్కడే ఆమెకు అసలు షాక్ తగిలింది. విజయ్కి అప్పటికే పెళ్ళై ఒక కొడుకు కూడా ఉన్నాడని తెలిసింది. అంతకంటే దారుణమైన విషయం ఏంటంటే గతంలో తనకు చెల్లెలు అని పరిచయం చేసిన మహిళే విజయ్కి భార్య అని తెలుసుకుని మరింత షాక్ అయింది నవ్యశ్రీ. నవ్యశ్రీతో పాటు ఆమె సంబంధికుల నుంచి మొత్తం 1.75 కోట్లు వసూలు చేయగా కేవలం 22 లక్షల రూపాయలు మాత్రమే తిరిగిచ్చి మిగిలిన 1.53 కోట్లు ఎగ్గొట్టాడు. పూర్తిగా మోసపోయామని గుర్తించిన బాధితురాలు పోలీసులను ఆశ్రయించగా విజయ్, అతని తండ్రి, భార్యపై కేసు నమోదైంది.